ఆరోగ్యానికి ఎంతో శక్తిని పుష్టినిచ్చే జొన్నలతో చేసిన ఈ పేలాలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ jonnapelalu ఈ సీజన్ మారేటప్పుడు చాలా హెల్ప్ అవుతాయి, మన ఆరోగ్యానికి ఎంతో శక్తిని ఇస్తాయి అన్నమాట ఈ వర్షాకాలంలో. అందుకనే నాగుల చవితికి కానీ ఏకాదశికి కానీ ఈ నైవేద్యాలు ఎక్కువ చెప్తారు. మా సైడ్ రాయలసీమ ప్రాంతంలో అయితే ఈ పేలాల పిండి చక్కగా తయారు చేస్తారండి. ఆ విధానం ఏందో ఇప్పుడు చూసేద్దాము. ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. నేను ఒక కిలోకి పైనే ఉన్నాయండి. ఒక గిన్నెడు, ఒక పెద్ద బౌల్ నిండా నేను జొన్నలు తీసుకున్నాను. ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ప్రొసీజర్ చూపిస్తున్నాను. కొద్దిగా క్వాంటిటీ చేసే వాళ్ళకి ఇది అవసరం లేదు. ఎక్కువ చేయాలి మనం, పువ్వులాగా మనకు ఎక్కువ ఈ పేలాలు రావాలి అంటే మనము ఈ పద్ధతిలో చేసుకుంటే జొన్నలు వేస్ట్ కాకుండా వస్తాయన్నమాట. నీళ్ళను బాగా మరుగుతాయి అనే టైంలో, బాగా కాగిపోయి మరిగే టైంలో ఈ జొన్నల్ని వేయాలన్నమాట. మీరు ఇంట్లో వాడే జొన్నలు అయితే, అంటే ప్యాకెట్ జొన్నలు అయితే ఏం డస్ట్ ఉండదండి, చక్కగా డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇవి పొలం నుంచి వచ్చినట్టు కాబట్టి కొంచెం డస్ట్ ఉంది, పైన ఇలాంటి పొట్టు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి పైకి తేలుతాయి, అవి తీసేస్తున్నాను. మీరు ముందు జాగ్రత్తగా ఓసారి వాష్ చేసి వేసుకోండి. నేనైతే డైరెక్ట్ వేసినాను కాబట్టి ఇవి తీయాల్సి వస్తుంది. చేనులో జొన్నలు పండినేటివని పక్కన ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట, అందుకని నేను డైరెక్ట్ వేసేసాను. ఇలా మీరు ఒకసారి వాష్ చేసి నీళ్ళల్లో వేసుకుంటే ఇంకా క్లియర్గా ఉంటాయి. అలా వేసినా ఏం పర్వాలేదు, వాటర్ తీసేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఒక్క ఉడుకు, ఎక్కువసేపు ఉడికించొద్దండి. ఒక్కసారి జస్ట్ ఉడకడం స్టార్ట్ అయితేనే తీసి ఇట్లాంటి చిల్లుల గిన్నెలోకి వడగట్టుకోండి. ముఖ్యంగా రాయలసీమ సైడు ఈ జొన్నలు బాగా పండుతాయండి. మొక్కజొన్నలు పండే వాళ్ళు మొక్కజొన్న పాప్కార్న్ మనం తింటూ ఉంటాం కదా, అలాగే జొన్నలతో కూడా ఇలా పాప్కార్న్స్ చేసే పద్ధతి అనమాట ఇది. మేము ఇలా చేస్తామంట. వడగట్టిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని, ఇంట్లోనే నేను నీడకే ఆరబెట్టానండి, ఎండకు కాదు, నీడకు ఫ్యాన్ గాలికే మనము పల్చగా ఇలా అనేసి ఆరబెట్టుకోవాలి. నీరంతా పోయి ఆరేంత వరకు పెడితే సరిపోతుంది. నేను ఈవినింగ్ పెట్టేసి నైట్ అలా ఉంచేసాను, మళ్ళీ నెక్స్ట్ డే చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, పొడి పొడిగా ఉన్నాయి, ఆరిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఒక కడాయి కానీ, మీరు వీలైతే ఒక థిక్గా ఉండే తీసుకోండి. నేను ఐరన్ ప్యాన్ తీసుకున్నాను, ఇనుప కడాయి తీసుకున్నాను. మీరు మందంగా ఉండేది తీసుకుంటే కొంచెం ఎక్కువ జొన్నలు మాడకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను పెద్ద కడాయిలు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి పెద్దది పెట్టినాను. బాగా వేడెక్కిన తర్వాత జొన్నలు వేసుకోవాలి. పెన్నం కాస్త వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వేస్తే మనకు ఈ పాప్కార్న్స్ లాగా బాగా పేలుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కాసేపు అలాగే కలుపుతూ ఉండాలి, గరిటెతో కలపకుండా. క్లాత్ అయితే అవి ఎగిరేటప్పుడు ఎక్కువ స్టవ్ పక్కనంతా సైడ్లకు పడకుండా మన క్లాత్ కొంచెం సేఫ్ అండి. ఇలా క్లాత్తో చేస్తే బెస్ట్. ఒకవేళ మీకు క్లాత్ ఇష్టం లేకపోతే ఇలా పాప్స్ కావడం స్టార్ట్ అయితేనే, అంటే పేలడం స్టార్ట్ అయితేనే మూత పెట్టేసేయండి. చక్కగా చూస్తున్నారు కదా, తెల్లగా పువ్వుల్లాగా ఎలా పగులుతున్నాయో జొన్నలంతా చక్కగా పేలుతున్నాయి. డైరెక్ట్ వేస్తే ఎక్కువ మాడిపోయి జొన్నలు తక్కువ పేలాలు వస్తాయండి. పేలాలు అంటాం కదా దీనిలోని.
ఈ పేలాలు మనం మామూలుగా డైరెక్ట్ కూడా వేయించుకుంటే అవుతాయి, కానీ ఇంత ఎక్కువ క్వాంటిటీ కావన్నమాట. అది మనం ఈ నీళ్ళల్లో వేసి ఉడికించిన దానికి డైరెక్ట్ వేసేదానికి తేడా. దీంట్లో కూడా కొన్ని మాడిపోయినవి ఉంటాయండి, అవి ఏం కావు, వేగుతాయి కాబట్టి మనం మిక్సీకి వేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో చూపించాను కదా, ఇట్లా జొన్న రొట్టె పెన్నాలు కానీ నార్మల్ పెన్నాల పైన కూడా వేయించుకోవచ్చని అది కూడా చూపిస్తున్నాను. మన ఇష్టం, మీ కడాయి కానీ ప్యాన్ కానీ ఏదైనా కానీ హీట్ బాగా కొంచెం హీట్ అయినాక వేసుకొని మీడియం మంట పెట్టుకొని కాస్త క్లాత్ తీసుకొని కలిపితే ఇట్లా చక్క పువ్వు లాంటివి మనకు ఈ పేలాలు వస్తాయండి. ఇది పేలాలు చేసే పద్ధతి. మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే జొన్నల్ని ఏదో రూపంలో మనం తీసుకోవాలి. పిల్లలకు కంపల్సరీ చిన్నప్పటి నుంచి ఇలా పెట్టామనుకోండి హెల్తీగా ఉంటుంది. జొన్న పేలాలు చేసేటప్పుడు మూత కంపల్సరీ పెట్టుకోండి, లేదంటే స్టవ్ అంతా ఇలా స్ప్రెడ్ అయిపోతాయి. ఈ జొన్న పేలాలతో పేలాల లడ్డూలు అని కూడా చేస్తారు, బొరుగు ముద్దల్లాగా. ఈ ముద్దలు కూడా చేసుకోవచ్చు పాకం బట్టి, లేదంటే నేను చెప్పే ప్రొసీజర్లో కూడా చేసుకోవచ్చు, లడ్డూలు చేసుకోవచ్చు అనమాట. ఇలా పేలాలు వేయించిన పేలాలను తీసుకున్నాను. మీరు ఎక్కువ తీపి తినేపాటైతే ఒకటికి ఒకటి వేసుకోండి, కొంచెం చప్పదనం ఉంటే రెండు పేలాల గిన్నెలకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఈక్వల్గా అయినా వేసుకోవచ్చు, డబల్ అయినా వేసుకోవచ్చు అండి. పౌడర్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పేలాలని ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెము మరీ పేస్ట్ లాగా అయితే రాదండి, కాస్త బరకగానే ఉంటుంది పౌడరు. మరి నున్నగా పేస్ట్ లాగా అయితే రాదు, కాస్త బరకగానే ఉంటుంది. దీంట్లో పప్పులు, ఎండు కొబ్బరి, ఇలాచి కూడా చూపించాను కదా. అది చిన్న కప్పుడు పప్పులు, టేస్ట్ పెరగాలంటే పప్పులు, ఎండు కొబ్బరి ఇవన్నీ మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకోవచ్చు. నేనైతే పుట్నాల పప్పు అంటారు కదా, అది వేసాను. చివరగా ఈ మిగిలిపోయిన మాడిపోయిన గింజలు ఉంటాయి కదండి, అవి కూడా వేస్తున్నాను మిక్సీ జార్లో. ఎందుకంటే పైవి తెల్లవే కాకుండా ఇవి కూడా వేసుకోవచ్చు, వేగింటాయి కాబట్టి మనకేం స్టమక్ ఏమి ఇబ్బంది ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి అవేం పడేయొద్దండి, అవి కూడా వేసుకోవచ్చు. ముందు పేలాలతో పౌడర్ చేసి ఒక బేషన్లోకి తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా వేసుకుందాము. ముందు పుట్నాల పప్పు చూపించాను కదా, అది విడివిడిగా అన్నీ మిక్సీకి వేస్తున్నానండి. మీకు ఆల్రెడీ చేసిన వాళ్ళకైతే ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసి వేసుకోవటమే. తెలియని వాళ్ళు ఉంటే ఇట్లా సపరేట్ సపరేట్గా వేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసి ఈ పొడి ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పొడిని సగం వేస్తూ బెల్లం యాడ్ చేసుకుంటూ మీకు ఎక్కువ తక్కువలు ఎంత తీపి కావాలో అంత చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకుంటా బెల్లాన్ని పొడిని కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. అంటే ఒకేసారి వేసుకోకుండా మీరు ఒకవేళ బెల్లంతో గ్రైండ్ చేసి అట్లా పౌడర్ ఇష్టం లేదనుకోండి, ఇక్కడికి ఆపేసి బెల్లాన్ని పాకం బట్టి ఆ పాకంలో ఈ పొడిని వేసి లడ్డూలు చేసుకోవచ్చు, అదొక మెథడ్. లేదంటే ఈ పొడిలోనే బెల్లం పొడి వేసి మిక్సీ జార్లో వేసిన తర్వాత ఒక బేషన్లో వేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ బాగా డ్రై ఫ్రూట్స్ వేస్తూ లడ్డూల్లాగా కూడా చేసుకోవచ్చు. మన టేస్ట్ అండి, మనకి ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా. లేదు పౌడర్ లాగే చేసి అప్పటికప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వస్తేనే ఒక బౌల్లో వేసి పాలు వేసిస్తే పొర పోకుండా, అంటే పొర మారుతుంది పొడి డైరెక్ట్గా తిన్నామంటే దగ్గు వచ్చేస్తుంది, అలా లేకుండా పాలు కానీ నెయ్యి కానీ వేసి కలిపిస్తూ ఉండాలి. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ట్రెడిషనల్ ఫుడ్స్ పిల్లలకు అలవాటు చేయండి.
వాళ్ళ హెల్త్ ఇప్పటి నుంచి అన్నీ కల్తీలు కదా. ఇలాంటి మనం సొంతంగా కొంచెం ఒకరోజు కష్టపడినామంటే పౌడర్ చేసి పెట్టుకుంటే కూడా ఇవ్వచ్చు. ఇలా బౌల్లో వేసి పాలు కానీ నెయ్యి కానీ వేసి ఇవ్వండి, పిల్లలకు చాలా మంచిది. నేను చెప్పాను కదా, ఈ పౌడర్లోనే నెయ్యి వేసి కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని అన్నీ వేసుకొని మనం లడ్డూల్లాగా చేసుకోవచ్చు. అదొక లడ్డు అవుతుంది, లడ్డూలు అవుతాయి. లేదంటే పాలు వేసుకొని చేసుకోవచ్చు, లేదంటే పాకం బెల్లం దాంట్లో వేయకుండా పౌడర్ వేసి మళ్ళీ పాకం బట్టి ఆ పాకంలో తగినంత ఈ పొడి వేసి మిక్స్ చేసి లడ్డూలు అవైతే నిలువ ఉంటాయండి. ఇప్పుడు నేనైతే పాలు పోసి లడ్డూలు చేస్తున్నాను. కప్పులో వేసి ఇవ్వచ్చు అనే సంగతి చెప్పాను కదా. అప్పటికప్పుడు స్కూల్లో కానీ చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అప్పటికప్పుడు యాడ్ చేసుకొని తినొచ్చు. ఇవైతే ఏ రోజుకి ఆ రోజు 2-3 రోజులు ఉంటాయండి. ఇవి కొద్దిగా పాలు వేస్తాం కాబట్టి మనకు ముద్ద కట్టడానికి ఎంత అవసరమో అంత గోరువెచ్చని పాలు వేసి అప్పటికప్పుడు కలుపుకొని ఇలా లడ్డూల్లాగా చేసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి అలాంటి వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అంటే నెయ్యి అలాంటిది ఏమి ఉండదు కదా, పొడి మంచిది కాబట్టి మనము జొన్నలు తీసుకున్నట్టు ఉంటుంది. jonnapelalu మనము వెయిట్ కూడా పెరగము, లైట్గా పాలేసి ముద్ద కడతాం కాబట్టి దేని రుచి దానిది. పాలు వేసినప్పుడు ఒక రుచి ఉంటుంది, నెయ్యి వేస్తే ఇంకో రుచి ఉంటుంది, పాకం పడితే ఒక రుచి ఉంది. పౌడర్ సేమ్ అయినా 3 మెథడ్లలో చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇలా ఆరోగ్యానికి మంచి చేసే చాలా వంటలు, పాత వంటల్ని మనం మర్చిపోకూడదు. నాగుల చవితికి మా సైడు నైవేద్యాలుగా పేలాల పిండి కానీ నువ్వుల ముద్దలు కానీ అలాంటివి పెడుతుంటారు మా సైడు. ఏకాదశికి స్వామికి ఇష్టమైన ఈ నైవేద్యం మనం కూడా అన్ని చోట్ల చూస్తాం కదా, చాలా ప్రాంతాలలో ఈ పేలాల పిండి నైవేద్యంగా పెడతారు. ఇది తప్పకుండా మీకు అందరికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా నేర్చుకొని ఈ ట్రెడిషనల్ వంటలు మర్చిపోకుండా, మెయిన్ మన ఆరోగ్యానికి రాను రాను కల్తీ ఎక్కువైపోయింది కాబట్టి మన ఆరోగ్యం కోసం ఇలాంటి వంటలు చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you అండి. ఓపిక్గా ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు. ఏ టైంలో అయినా ఏ సీజన్లో అయినా ఈ వంటను చేసుకొని తినొచ్చు కాబట్టి మీకు అందరికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.